ఏమయ్యా పోలీసు, అసలు మీరు పోలీసు ఉద్యోగం చేస్తున్నారా, ఆ బాబుకి గూండాల కింద పనిచేస్తున్నారా? హే కాంబాబు, రోజు రోజుకి నువ్వు పోలీసుల గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. తప్పుగా కాదు, కరెక్ట్గానే మాట్లాడుతున్నా. లేకపోతే మీరు చేసేదేమిటి? లాఠీతో కొట్టానంటే వెళ్ళి ఊటీలో పడతావు. మేమేం చేస్తున్నామో మాకు తెలుసు. పని పాట లేకుండా అచ్చోసిన ఆంబోతులాగా రోడ్డున పడి అరిసేది నువ్వు. ఆంబోతు గింబోతు అని నా మనోభావాలు దెబ్బతీయకు. నేను తీసేదేంటి? తెలుగు ప్రజలు నీకు పెట్టిన ముద్దు పేరు అది. నువ్వు చేసే పనులకు, వేసే రంకెలకు నువ్వు కనిపిస్తే జనాలు నిన్ను కొట్టేటట్లున్నారు. నన్నెందుకు కొడతారు? ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసే దమ్మున్న వాడిని. దుమ్ము రేపడం తప్ప దెబ్బలు తినడం నాకు అలవాటు లేదని మనవి చేస్తున్నా. ఆ అలవాటు కాదు, ఈ మధ్య మీ సైకోరెడ్డిని చూసి రెచ్చిపోతున్నట్లున్నావు. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా మేము డ్యూటీలు చేస్తుంటే నోటికొచ్చినట్టు వాగుతావా? అవునయ్యా, ఇంకో పన్నెండు నెలలైతే ఎలాగూ జడ్పీ ఎలక్షన్లు జరుగుతాయి. మా పార్టీకి సంబంధించిన నాయకుడు ఏదో అకస్మాత్తుగా చనిపోయాడు కాబట్టి అర్ధాంతరంగా ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సోదంతా నాకెందుకు చెప్తావు? ఎందుకు జరుగుతున్నాయో అందరికీ తెలుసులే, కానీ ముందు నువ్వు మా మీద ఏడుస్తున్న ఏడుపు గురించి ఏడు. ఎలాగైనా సరే ఆ బాబు పార్టీని గెలిపించాలని, పులివెందుల్లో బాబు జెండా ఎగరవేయాలని, మా జడ్పీటీసీ అభ్యర్థిని గెలవకుండా చేయాలని మీరంతా చేస్తున్న కుట్రలు అన్నీ ఇన్ని కాదు. అక్కడ ఎవడూ కుట్ర చేయలేదు. నార్మల్గానే జడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. మీరే ఎక్కువ హడావిడి చేసి ఓవర్ చేస్తున్నారు, ఓవర్. మేము హడావిడి చేస్తున్నామా? మాకేం అవసరం? అది మా జలగన్న కంచుకోట. అక్కడ ఎవరిని నిలబెట్టినా కూడా మా అభ్యర్థులే గెలుస్తారు. మాకెందుకు భయం? మీ కంచుకోటకు బీటలు వారాయి. మీ పార్టీ పతనావస్థకు చేరింది. అక్కడ కూడా మీరు ఓడిపోతే మీ పరువు పోతుందని మీ రౌడీ మూక అక్కడ అల్లరి సృష్టిస్తున్నారు. మేం ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి పనిచేస్తున్నాం. మేమంటూ లేకపోతే మీరు ఎలా రెచ్చిపోతారో మాకు తెలుసు. ఆ తెలుసు తెలుసులేవయ్యా, పెద్ద ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి వచ్చిన భగత్ సింగ్లా చెప్తున్నావు. చెయ్యాల్సిన తప్పులన్నీ మీరు చేస్తూ వాటిని అడ్డుకున్నందుకు మా మీద నిందలు వేస్తావా? అసలు మీ పార్టీలో ముందు బొక్కలో వేయాల్సింది నిన్నే. నన్ను నన్ను అరెస్టు చేయడం ఎవరి తరము కాదు. నాకు చట్టము గురించి తెలుసు. నేను గట్టిగా ప్రశ్నిస్తా. చట్టానికి దొరికిపోయే పని చేయను. నీ లెక్కలన్నీ కూటమి వాళ్ళ దగ్గర భద్రంగా ఉన్నాయి. నువ్వేం పత్తిత్తు కబుర్లు చెప్పకు సుకన్యవదన.
ఇదిగో మధ్యలో నా సుకన్యని ఎందుకు తీసుకొచ్చావు? మీరు పదే పదే మసాజ్ గురించి మాట్లాడి నా మనోభావాల్ని దెబ్బతీయవద్దు. తాత వయసులో ఉన్నవాడివి కోతి పనులన్నీ చేస్తూ ఏదో పెద్ద మనిషిలాగా బిల్డప్ ఇస్తే నీ మీద మంచి అభిప్రాయం ఉంటుందనుకున్నావా? బూతు బ్యాచ్ని గంజాయి బ్యాచ్ని వేసుకుని ఎక్కడికి వెళ్ళినా అల్లర్లు చేయడం, పైపెచ్చు మీరే వచ్చి గొట్టాల ముందు వాగడం. చూస్తున్నా చూస్తున్నా. అవురయ్యా, మేము వాదిస్తాం, పోట్లాడతాం, అల్లరి చేస్తాం. మీరేం పీకుతారో పీక్కోండి. మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడతారో పెట్టండి. మేము విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం. ఇదిగో అంపోతు, విలువలు విశ్వసనీయత అనే మాటలు మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంటాయి. కానీ ఆ డ్రైనేజీ నోరు మూసే. నాది డ్రైనేజీ నోరా? ఏం కూసావు? కూయడం కాదు, మీ బూతు బ్యాచ్ చేసే వేషాలకి లోపలేసి మీ కోసాలు కదిలిస్తా. అందులో మరీ ముఖ్యంగా నీకు నీకు ఎక్కువ ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ నాకా? నేనేం చేశాను? ప్రతిసారి పోలీసుల మీద నువ్వు నీ నాయకుడు తెగనోరు పారేసుకుంటున్నారు. మీరిప్పుడు లిక్కర్ స్కామ్లో అడ్డమైన కేసుల్లో పీక లోతుల్లో మునిగిపోయి ఉన్నారు. మీ కర్మ కాలి ఒకవేళ మీరు బొక్కలోకి వెళ్ళారంటే, ఆ వెళితే ఏం చేస్తారని అడుగుతున్నా. రాజకీయాల్లో ఓటమి దెబ్బే రుచి చూసినట్లున్నావు. ఒకసారి మా పోలీసు దెబ్బ కూడా రుచి చూస్తే అప్పుడు గుర్తొస్తారు పైనున్న మీ తాత ముత్తాతలు. సంజనా, సుకన్య.